GRT జ్యువెలర్స్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లోని అన్ని షోరూముల్లో నిర్వహించిన షాప్ అండ్ విన్ ఫెస్టివల్ ఖాతాదారులను అలరించింది. 1964వ సంవత్సరంలో ప్రారంభించిన నాటి నుంచి GRT జ్యువెలర్స్ ఆభరణాల ప్రపంచంలో విశ్వాసానికి, స్వచ్ఛతకు, ఐశ్వర్యం, ప్రత్యేకమైన హస్తకళా నైపుణ్యానికి మారుపేరుగా నిలిచింది. ప్రతి ఒక్క సందర్భానికి తగినట్టుగా ఎంతో ప్రత్యేక శ్రద్ధతో రూపొందించే GRT సేకరణల్లో బంగారం, వజ్రాలు, ప్లాటినం, వెండి, రత్నాలతో చేసిన ఒక్కొక్క ఆభరణం ఖచ్చితత్వానికి, పనితనానికి, సంప్రదాయ మరియు సమకాలీన మేళవింపుకు మచ్చుతునకలుగా నిలుస్తాయి. కాగా పండుగ సీజన్లో GRT జ్యువెలర్స్ తన అన్ని షోరూముల్లోనూ 2023 డిసెంబర్ 22 నుంచి 2024 జనవరి 31వ తేదీ వరకు షాప్ అండ్ విన్ ఫెస్టివల్ను నిర్వహించి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో ఖాతాదారులను అలరించింది. ఈ ఉత్కంఠభరితమైన ఉత్సవం 5,000 రూపాయలు అంతకన్నా ఎక్కువ విలువకు కొనుగోలు చేసిన ఖాతాదారులకు 5 కోట్ల రూపాయల విలువైన XUV కార్లు, వజ్రాల నెక్లెస్లు, టైక్లు, బంగారం మరియు వెండి నాణాలు గెలుచుకునే అవకాశాన్ని అందించింది. శనివారం సాయంత్రం నిర్వహించిన ఈ కార్యక్రమంలో 1062 మంది అదృష్టవంతులైన ఖాతాదారులు షాప్ అండ్ విన్ ఫెస్టివల్ ఫలితాలను చిరునవ్వులతో ఉత్సాహ వేడుకగా ఇంటికి తీసుకువెళ్లారు. 24 మంది ఖాతాదారులు మహీంద్రా XUVలు, 47 మంది ఖాతాదారులు ఒక్కొక్కటి 2 లక్షల రూపాయలు విలువ చేసే వజ్రాల నెక్లెస్లు, 47 మంది ఖాతాదారులకు TVS Jupiter 125cc వాహనాలు, 236 మంది ఖాతాదారులకు ఒక్కొక్కరికి 10 గ్రాముల బంగారు నాణేలు, అలాగే 708 మంది ఖాతాదారులు ఒక్కొక్కరికి 100 గ్రాముల వెండి నాణేలు లభించాయి. ఈ ప్రకటన అనంతరం GRT jewellers managing director Anand Anantha Padmanabhan మాట్లాడుతూ ఈ ఘనమైన ఉత్సవంలో తమ వంతు పాత్ర పోషించినందుకు ఆనందంగా ఉందన్నారు. GRT జ్యువెలర్స్ ఖాతాదారుల మోములపై చిరునవ్వులే తమ విజయానికి నిజమైన కొలమానమని, ఇదే విధంగా భవిష్యత్తులో మరిన్ని ఆనందకరమైన సందర్భాలను అందుబాటులోనికి తీసుకురావడానికి తాము కట్టుబడి ఉన్నామని తెలియజేశారు. ఈ సందర్భంగా GRT jewellers managing director GR Radhakrishnan మాట్లాడుతూ పండుగ సీజన్లో చిరకాలం గుర్తుండేలా అపూర్వమైన జ్ఞాపకాలను సృష్టించడమే తమ లక్ష్యమని తెలియజేశారు. షాప్ అండ్ విన్ ఫెస్టివల్కు అపూర్వమైన స్పందన లభించిందని అన్నారు. ప్రత్యేకమైన లాభదాయకమైన అనుభవాలను సృష్టించడాన్ని కొనసాగించడానికి తమకు స్ఫూర్తినిచ్చిందన్నారు. ఈ వేడుకలు తమ అభిమాన ఖాతాదారుల మదిలో ఆనందం కలగజేయడానికి GRT జ్యువెలర్స్ ఎప్పటికీ కట్టుబడి ఉండేలా చేస్తుందన్నారు. షాప్ అండ్ విన్ ఫెస్టివల్లో 3 కార్లు, 6 బైకులు, 6 డెమ్విన్ నెక్లెస్లు, 10 గ్రాముల గోల్డ్ కాయిన్లు 30, 100 గ్రాముల వెండి కాయిన్లు 60 తమ ఖాతాదారులను వరించిందని Tirupati manager Nagaraju, DGM Karthikeyan, marketing manager Anbu తెలియజేశారు.
కస్టమర్ సర్వీస్లో మంచి పేరు ప్రఖ్యాతులతో ముందుకెళ్తూ ఉంది. ఇలాగే ఈ బ్రాంచ్ దినదిన అభివృద్ధి చెందాలంటే ఓకేనా, కస్టమర్ యొక్క వాల్యుబుల్ ఫీడ్బ్యాక్స్ మేము తీసుకొని ఎప్పటికప్పుడు వాళ్ళకి తగినట్టుగా మనం అన్ని ముందుకెళ్తుంటాము. జనవరిలో సంక్రాంతికి డిసెంబర్ 22వ తారీఖు నుంచి జనవరి 31 వరకు 41 రోజుల్లో మనకి shop and win festival coupon contest జరిగినది. ఇందులో మదనపల్లి, Tirupati, అన్ని ఆంధ్ర బ్రాంచెస్, తెలంగాణ బ్రాంచెస్లో ఇటువంటి ఆఫర్ జరగడం జరిగినది. ఇందులో మదనపల్లి, Tirupati.